హాయ్ అండి, welcome back to our channel Anirudh fashions. ఈరోజు కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. సో ఎవరు అయితే మిస్ చేసుకోవద్దు. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే Anirudh fashions అనే మన ఛానల్ అయితే ప్లీజ్ do subscribe అండి. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. కలెక్షన్ వచ్చేసి మంచి జార్జెట్ శారీ అండి. సో శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది మనకి. మంచి మెటాలిక్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. మనకి ఓవరాల్ వచ్చేసి ఇలా కట్ వర్క్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. మంచి బాందని డిజైన్ అండి. ఆన్లైన్లో దుమ్ము రేపుతున్న కలెక్షన్. సో శారీ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. సో ఓవరాల్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు అయితే వచ్చేస్తుందండి. సో చాలా బాగుంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. జస్ట్ 550 అండి. జస్ట్ 550కి అయితే మనకి కలెక్షన్ అవైలబుల్గా ఉంది. విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. సో కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి అండి వాట్సాప్ నెంబర్కి, ఓకేనా. వీటిలో అయితే మనకి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. జస్ట్ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇది వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ కలర్కి మ్యాంగో గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చేస్తుందండి. సో శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి మెటాలిక్ జార్జెట్లో అయితే వచ్చేస్తుందండి. క్రషింగ్ టైప్ అయితే ఉంటుంది. మీరు చూస్తున్నట్లయితే ఓవరాల్ అంతా మనకి చిన్న చిన్న బాందిని డిజైన్ అయితే వచ్చేస్తుందండి. సూపర్గా ఉంటుంది. వీటి కాస్ట్ అయితే జస్ట్ 550 అండి. ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుంది. సో ఎవరికి కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి అండి వెంటనే. వీటిలో ఇంకొక కలర్ అవైలబుల్గా ఉందండి. యూనిఫామ్ కలర్స్ అండి. మనకి జస్ట్ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. వైలెట్ కలర్ ఒకటి అవైలబుల్గా ఉందండి. ఇది కూడా సేమ్ నేను వేర్ చేశాను కదా అలాగే ఉంటుందండి. జస్ట్ కలర్ చేంజ్ అంతే. లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. 2 కలర్స్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంటాయి. సో ఎవరికి ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఆన్లైన్లో దుమ్ము రేపుతున్న కలెక్షను. సో ఎవరు అయితే మిస్ చేసుకోవద్దు. శారీ లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. మంచి మెటాలిక్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుంది, ఓకేనా. సో లుక్ అయితే చాలా బాగుంటుందండి. మంచి కట్ వర్క్ ప్యాటర్న్లో అయితే వచ్చేస్తుంది. సో ఎవరు అయితే మిస్ చేసుకోకండి. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే ప్లీజ్ do subscribe అండి. వీడియో అయితే లైక్ చేయండి. మీకు ఎవరికన్నా ఏ శారీ అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా. Thank you అండి. Thank you so much. Bye.